వస్తుంది.
హ్మ్.
దేశంలో పదో స్థానంలో ఉంది ఇప్పుడు అది.
హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున మంచి ఆదాయ వనరుగా అవుతుంది, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండు వచ్చేటప్పటికి, ఎందుకంటే అమరావతితో పోల్చుకుంటే అది ఇమ్మీడియట్ ఆదాయ వనరు.
అవును. అవును. అవును.
రెండోది వచ్చేటప్పటికి ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్లు పూర్తయితే వాటి మీద మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ట్యాక్స్ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి దాని బేస్డ్గా ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఇన్కమ్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
ఓ లంసమ్ అమౌంట్ అది కనుక సెట్ రైట్ అయితే కనుక మనకు ఒక డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ ఇన్కమ్ ఏడాదికి వచ్చేస్తుంది.
హ్మ్.
అవి పూర్తి కావాలి.
అవును. హ్మ్. ఈ మేనిఫెస్టోని ఉమ్మడి మేనిఫెస్టోకి అంగీకరించి మోడీ సాక్షిగా మేము వచ్చిన వెంటనే మూడు నెలల్లోనో లేదంటే ఆరు నెలల్లోనో దీన్ని అమలు చేస్తాం, అందరికి అందిస్తాం అని ఒక హామీ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉంటదా?
అది మోడీ నోటితో అయితే అదేం చెప్పరు నాకు తెలిసి. మోడీని ముందు పెట్టి, మోడీని వెనకాల కూర్చోబెట్టి తెలుగుదేశం చెప్తుంది.
అంటే ఇంక బీజేపీ సెపరేట్ మేనిఫెస్టో ఏం లేదు కదా ఏపీకి.
మోడీ సమక్షంలో చంద్రబాబు చెప్తాడు కానీ మోడీ హామీలు కాదు కదా.
ఓకే. హ్మ్.
మోడీ వాళ్ళది జాతీయ మేనిఫెస్టో, రాష్ట్ర మేనిఫెస్టో కూడా వీళ్ళది ముగ్గురిది కలిపిన మేనిఫెస్టో వేస్ట్ నన్ను అడిగితే.
హ్మ్. అదే. అవును. హ్మ్. అహా! ఏం లేదు. ఇదే కదా అంటున్నాను. ఇంకేముంది? ఇంకేం లేదుగా.
కాదు, ఇంకేయో రాస్తారు రేపు.
ఆ! రేపు రాస్తారు. హ్మ్. హ్మ్.
వీళ్ళది ఒక అర డజన్ రాస్తారు, వాళ్ళది ఒక అర డజన్ రాస్తారు, మేబీ నాలుగేదో వాళ్ళు ఇస్తారట.
హ్మ్. రాస్తారు. హ్మ్. హుహు.
అంటే వీళ్ళు డిస్కౌంట్ పెట్టారు, పెద్ద పార్టీ కాబట్టి మాది ఆరు, చిన్న పార్టీ కాబట్టి జనసేన నాలుగు, ఇప్పుడు బుల్లి పార్టీ కాబట్టి ఇలా రెండు పెడతారేమో, అప్పుడు మొత్తం కలిపి పన్నెండు అవుతాయేమో, డజన్ హామీలు వస్తాయేమో, సూపర్ డజన్ అవుతాయేమో.
హ్మ్. హుహు. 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 హ్మ్. సూపర్ డజన్ అవుతాయి. రైట్, చూద్దాం మొత్తానికి ఇప్పుడు మోడీ అయితే వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ వస్తారు. కానీ ఎలాంటి వరాలు కురిపిస్తారు ఏంటనేది ముస్లిం రిజర్వేషన్ల అంశం నిజంగా ఈ కూటమికి ఇప్పుడు.